అండి. ఈరోజు నేను ట్యూనా ఫిష్ కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలని చూస్తారు. Let's start. ముందుగా చేపల సట్టు తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వండి. ఇది ఇలా వేగుతున్నప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా మగ్గనివ్వండి. అప్పుడు ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఇవి మగ్గాక మనం ఇందులోనే అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి ముద్ద నూనెలో బాగా వేగాలండి. పచ్చి వాసన పోయాక అప్పుడే మంచి వాసన వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద వేగాక ఇందులోనే మనం రుచికి సరిపడా కారం వేసుకొని బాగా వేగనివ్వాలి. కారం కూడా వేగాక ఇందులోనే రెండు స్పూన్ల ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర జీలకర్ర పౌడరు, రెండు కానీ మూడు కానీ గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి వేగాక ఇందులోనే మనం రుచికి సరిపడా చింతపండు పులుసు పోసుకోవాలండి. ఈ చింతపండు పులుసుని మనం బాగా మరగనివ్వాలి. అలా మరిగితేనే ఈ మసాలాలు ఈ పులుసు కలిసి మంచి వాసన వస్తుంది. ఏ చేప ముక్కలు బాగా పడతాయండి. ఈ చా ఈ పులుసు చూసారా ఎలా మరుగుతుందో. ఇలా మరిగినప్పుడు మనం ఈ చేప ముక్కలను వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. అలా ఉడికితేనే ఈ పులుసు ఆ ఫ్లేవర్స్ మొత్తం అన్నీ దానికి పట్టి ఆ ముక్కలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇది బాగా మగ్గాక మనం చివరిలో కొంచెం గరం మసాలా పౌడర్ కానీ కొంచెం ధనియాలు ఎల్లుల్లిపాయ కుట్టి కానీ పౌడర్ వేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది.